అందరికీ నమస్కారం. మీ Narsanna Muchatlu channel. అందోల్ మండల్ చందంపేట గ్రామంలోని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఇక్కడ రేణుకా శివకుమార్ ఇక్కడ మేడం గారు అందుబాటులో లేనందుకు అన్నగారు ఒక మనకు సందేహం ఇవ్వడం జరుగుతుంది. అంటే ఆమెతో పాటు ఉండి ఇక్కడ ప్రచారం ఏ విధంగా చేయబోతున్నారు, కాంగ్రెస్ పార్టీని ఎలా బలపరచబోతున్నారు, కాంగ్రెస్ పార్టీ విజయానికి ఎలా ముందుకు వెళ్తున్నారు అనే విషయం అడిగి తెలుసుకుందాం. ఒకసారి మీ పేరు అమ్మ.
నమస్కారం, మా పేరు అన్న అభ్యర్థి వచ్చేసి రేణుక. నేను వాళ్ళ హస్బెండ్. వాళ్ళు ప్రచారానికి పోయినందుకు నేను ఇంటి దగ్గర ఉండి మీకు అందుబాటులో ఉన్నాను.
ఓకేనా, thank you.
Okay.
అయితే ముఖ్యంగా
చందంపేట
చందంపేట గ్రామంలోనే మనం చూసుకుంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మెజారిటీ ఎలా ఉండబోతుంది?
చాలా బలంగా ఉందన్న, చాలా బలంగా ఉన్నది కాంగ్రెస్ పార్టీ. ఖచ్చితంగా మనం అధికారంలోకి వస్తాం.
అంటే ఏ విధంగా అనుకుంటున్నారు?
మనం చేసిన అభివృద్ధి పనులు, ఇందిరమ్మ ఇల్లే కానీ, ఉచిత కరెంటే కానీ, ఇవి మనం 2 లక్షల రుణమాఫీ కానీ, అవి చేసినటువంటి సేవలను గుర్తులో పెట్టుకొని జనాలు మనబడి తరలి వస్తున్నారు.
ఓకే, అంటే ముఖ్యంగా అంటే ప్రచారం ఏ విధంగా ఉండబోతుంది? అంటే ముఖ్యంగా ఇప్పుడు చూసుకోవచ్చు, గ్రామం సంబంధించి ప్రజలు ఓటు బ్యాంక్ ఓటు వేయాలంటే వ్యక్తిని బట్టి ఓటేస్తారు. కాబట్టి ప్రజల్లో మీకు ఎలాంటి స్పందన ఉంది?
మంచి స్పందన ఉంది సార్, మంచిగా చెప్తున్నారు, చేస్తాము. మాకు మీరెన్నో మిమ్మల్ని మేము ఎన్నుకుంటే మా యొక్క సమస్యలు మీరు గవర్నమెంట్కు చెప్తారని ఆశిస్తూ మీ ఎంబడి వస్తున్నామని చెప్తున్నారు.
అంటే మీకు ఇంకా ఎవరైనా పోటీ ఉన్నారా కాంగ్రెస్ పార్టీ?
కాంగ్రెస్ పార్టీ లేరు.
మీకు సర్పంచ్గా పోటీ చేయమని మీకు ఎవరు అవకాశం కల్పించారన్న?
నాకు సర్పంచ్గా పోటీ చేయమని మన ప్రియతమ నాయకుడు దామోదర్ రాజనరసింహ గారు, మన మినిస్టర్, వారి ఆశీస్సులతోటి మనల్ని పేరు ఎంచుకోవడం జరిగింది. వాళ్ళు ఎంచుకున్న మాత్రాన వాళ్ళ పేరు మనం నిలబెడతామని అనుకుంటున్నాం.
ఓకే, అంటే మీరు ఎన్ని సంవత్సరాల నుంచి కాంగ్రెస్లో ఉన్నారు?
అన్న, నాకు ఓటాకు వచ్చిన నుంచి కూడా మా నాన్నలు మా తాతలు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు.
ఇంతకుముందు ఎవరన్నా సర్పంచ్ చేసారా మీకు కుటుంబానికి?
లేదన్న, ఫస్ట్
ఫస్ట్ టైం మీ భార్యకి వచ్చింది అనమాట.
టైం మా భార్యకు అవకాశం వచ్చింది.
అంటే మీ భార్యకి అవకాశం మినిస్టర్ కల్పించినందుకు మీకు ఎట్లా అనిపిస్తుంది మరి? ఆయనకి ఏ విధంగా మీరు కృతజ్ఞత?
రుణపడి ఉన్నామన్న, ఆ రుణం మేము ఓటు బ్యాంక్ ద్వారా మేము గెలిచి ఆయన రుణం తీర్చుకొని ఆయన పేరు నిలబెట్టాలని మేము అనుకుంటున్నాం.
అంటే మీరు గెలిచి ఆయన గిఫ్ట్ ఇస్తారు.
గిఫ్ట్ ఇచ్చి దామోదర్ రాజనరసింహ గారు మన మినిస్టర్ గారి పేరు నిలబెట్టాలని అనుకుంటున్నాం.
ఓకేనా?
ముఖ్యంగా మన గ్రామంలో అంటే ఇప్పుడు ప్రభుత్వ పథకాలు వస్తూనే ఉంటాయి జనరల్గా, ఈ కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, వచ్చే పథకాలు వస్తుంటాయి.
అవును.
జనరల్గా మీ వంతుగా మీ సహకారంతో మీరు గ్రామానికి అభివృద్ధి ఏం చేయాలనుకుంటున్నారు?
చెప్పినాము, చాలా ప్రజలకు చెప్తానే ఉన్నాం, ఏ సమస్య అయినా మేము ముందుండి తీసుకెళ్తాము, అన్ని అభివృద్ధి పనులు చేస్తాము. ఒకటి విలేజ్లో మాకున్నది ఏమో సీసీ కెమెరాలు లేవు, మెయిన్ ప్రాబ్లం సీసీ కెమెరాలు లేవు.
ఓకే.
ఆ సీసీ కెమెరాలు పెట్టిస్తామని అనుకుంటున్నాం. ముఖ్యంగా వచ్చేసి రైతులకు ఒక కరెంటు ఇబ్బంది ఎక్కువ ఉంది మా దగ్గర. అంటే ప్రతి విలేజ్లో కూడా ఉండొచ్చు మేబీ, కాకపోతే ఇప్పుడు మా వరకు మేము చెప్పుకుంటున్నాం కాబట్టి ఒక రైతు వచ్చేసి కరెంటు వోల్టేజ్ లేక బోర్ల కడిగి ఒక 5 మోటార్లకు అట్లా ఒక ట్రాన్స్ఫార్మర్ ఒక 25 kV పెట్టించి అది మన ప్రియతమ నాయకుని దగ్గర ఆధ్వర్యంలో ఆయన దృష్టికి తీసుకెళ్ళి ఈ యొక్క ప్రాబ్లం సాల్వ్ చేయాలని అనుకుంటున్నాము. చెప్తున్నాం, ప్రజలకు కూడా చెప్తున్నాం, అదే ఆ ప్రాబ్లం కరెంటు సమస్య మొత్తానికే తీర్చేస్తామని.
100%. ఇది ఇంకోటైనా కీలకంగా ఇప్పుడు మీరు జనరల్గా చెప్పారు వాస్తవానికి, అంటే మీ ప్రభుత్వ పథకాలు కాకుండా మీ ఓన్గా చేస్తామని మీరు చెప్పి చాలా సంతోషం విషయం.
అవును,
అంటే ప్రజల నాడి ఎట్లా ఉంది అంటే ప్రజలు కూడా చాలా గమనిస్తారు. ఎందుకంటే ఎవరికి వేయలే ఓటు ఏందనేది పోటాపోటీ ఉంటాయి. ఏ విలేజ్లో పోటాపోటీ ఉంటుంది.
కూడా
పార్టీలు కావచ్చు, స్వతంత్ర అభ్యర్థి కావచ్చు, వ్యక్తిని కూడా చూస్తారు, మెయిన్ వ్యక్తిని కూడా చూస్తారు. మీకు ఎలా ఉంది ప్రజల్లో, మీకు ఎలా ఉంది ప్రజల్లో?
చాలా బాగా రెస్పాన్స్ అవుతున్నారు అన్న మాతోటి, మా ప్రజలు మాతో మమేకమై మాకంటే ముందే వాళ్ళు మన ప్రియతమ నాయకుని ఆశీస్సులతోటి చాలా ఒక గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాం మేము చందంపేట నుంచి కంపల్సరీ ఇద్దాం అనుకుంటున్నాం.
కంపల్సరీ సార్.
ఒక నాకు ఈ చిన్న వయసులో అవకాశం ఇచ్చిన దామోదర్ నరసింహ సార్కి ఎప్పుడు కృతజ్ఞులై రుణపడి ఉంటా. ఆ రుణం తీర్చుకునే అవకాశం నాకు ఇచ్చింది కాబట్టి ఈ గిఫ్ట్ ఇచ్చి రుణం తీర్చుకుంటా అనుకుంటున్నా.
అంటే యువత కల్పించిన మంచిగా అని అనుకుంటున్నాను. మీ మేడం కల్పించిన సంతోషంగా ఉంది.
సంతోషంగా ఉంది సార్.
మరి మీ మేడము ప్రచారంలో ఇప్పుడు వెళ్ళారని చెప్పారు కదా, ఇక్కడ ఎక్కడ వస్తుంది ప్రచారం ఇప్పుడు?
ప్రచారంలోకి వెళ్ళి ఇక్కడ ఊర్లో గలీలో నడుస్తుంది.
ఇప్పుడు మరి ఇంకా ముందు ముందు అంటే ఈ గ్రామాన్ని చూసుకుంటే ఇప్పుడు మనం రోడ్డు కూడా జర మీ వచ్చినప్పుడు కూడా రోడ్డు కూడా బాగలేదు.
అవును, రోడ్డు బాగలేదు.
అట్లా అటువంటి సమస్యలు కూడా ఉన్నాయి కదా. మరి అసలు సమస్యల కోసం కూడా మీ కృషి ఎట్లా ఉండబోతుంది?
తప్పకుండా చేస్తాము ఇది, ఎందుకంటే ప్రతి విషయాన్ని మేము సార్ దగ్గర దృష్టికి తీసుకెళ్తాం. మాతోటి అయింది మేము చేస్తాం, మనతోటి కాంది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం, ఖచ్చితంగా తీసుకెళ్తాం.
యువత కీలకంగా మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఇక్కడ గర్ల్స్ కావచ్చు, చాలా మంది గ్రౌండ్ కానీ ఇలాంటివి ఉంటాయి కదా. మరి అలాంటివి మీ గ్రామంలో ఉన్నాయా?
ఇప్పటి వరకు లేవు, కానీ అవి అరేంజ్ చేయాలని మేము అనుకుంటున్నాం. చిల్డ్రన్స్ పార్క్ కానీ వాళ్ళకు సాయంత్రం పూట అట్లా అది చేసుకోవడానికి కానీ చేయాలని అనుకుంటున్నాం, చెప్తున్నాం ప్రజలకు కూడా.
వాకింగ్ చేసుకోవడం.
వాళ్ళు మాతో కూడా మంచి సహకరిస్తున్నారు, ఖచ్చితంగా చేస్తాం.
అంటే మీ ఓన్ కదా?
మా ఓన్గానే చేస్తాం ఇది. ప్రభుత్వంతో ప్రభుత్వం మీద ఆశించి ఏం కాదు, ఇది మా ఓన్గా చేస్తాం.
అంటే ఓన్ అంటే మీరు సేవ చేయడానికి ముందుకు వచ్చినమాట.
సేవ చేయడానికి ముందుకు వచ్చినాం. అవకాశం ఇచ్చిన ప్రజలకు, ఈ ఇప్పించిన మా నరసింహారావు గారు ఉన్నారు, మా సీనియర్ నాయకుడు, ఆయనకు కృతజ్ఞమై సార్ పేరు నిలబెడతామని అనుకుంటున్నాం.
100% కంపల్సరీ.
100% నిలబెడతాం, కంపల్సరీ నిలబెడతాం.
మరి ఎంత మెజార్టీ వస్తుందని ఆశిస్తున్నారు?
మా 480 అట్లున్నాయన్న, 480 20 ఓట్లు అటు ఇటు ఉంటాయి. అవి కొన్ని పోలు అవుతాయి కావు. 480 పక్క, 480లో మేము ఇంచుమించు 300 దగ్గర దాకా తెచ్చుకుంటాం అనుకుంటున్నాం. కంపల్సరీ వస్తాయి
అంటే మెజారిటీ వస్తుందని మీరు కంపల్సరీ భావిస్తున్నారా?
భావిస్తున్నాం. ఖచ్చితంగా మెజార్టీతో విన్ అవుతాం.
మిమ్మల్ని మళ్ళీ మేము మరోసారి వస్తాం చూస్తాం, మరి మేము కూడా చూస్తాం, ఎందుకంటే పబ్లిక్ కూడా అడిగి తెలుసుకుంటాం
చూడండి చూడండి, మేము చెప్పడం కాకుండా పబ్లిక్ను కూడా తెలుసుకోండి.
అంటే ఎట్లా అంటే
నరసింహారావు గారి ఆధ్వర్యంలో ఎట్లా నడుస్తుంది కాంగ్రెస్ పార్టీ, ఏ విధంగా ముందుకు పోతుంది, అభివృద్ధి పథకాలు వాళ్ళ ప్రజల దాకా చేరేదాకా వీళ్ళు చేరుస్తారా చేరుస్తలేరా, అవన్నీ కూడా తెలుసుకోండి మీరు. వాళ్ళని తెలుసుకున్న తర్వాత మమ్మల్ని తెలుసుకోండి. అట్లే
ఎందుకంటే మనం కూడా ఇప్పుడు ఏంటంటే వాస్తవానికి ప్రజలు నాకు ముఖ్య పాత్ర. మీరు ప్రజాసేవ చేయడానికి మీరు ముందుకు వచ్చారు కాబట్టి మీరు మాకు మీ సమాచారం ఇవ్వడంతో మేము రావడం జరిగింది.
ముందుకు
కాబట్టి మీరు ప్రజాసేవ చేయడానికి ముందుకు వచ్చినప్పుడు ప్రజలు కూడా ఎట్లా ఉంది, ప్రజలు కూడా మీకు అవకాశం కల్పిస్తారా లేదా మేము కూడా ప్రజలను కూడా అడగాలి కదా.
అవునవును, అడగాలి, అడగండి.
కంపల్సరీ మేము కూడా ప్రజలు అడుగుతాం. గెలిచినా ఓడినా, జనరల్గా గెలిచినా ఓడినా ఎట్లా ఉండబోతున్నారు మీ ప్రజలతో?
గెలిచినా ఓడినా ఒకే రకంగా ఉంటామన్నా మేము ఈ విషయంలో సంకోచం ఏం లేదు మీకు. మేము గెలిచినా ఓడినా ప్రజాసేవకు ఎప్పుడైనా సరే ముందు పాత్ర మా ముందంజ ఉంటుంది ఎప్పుడైనా సరే. అది ఎట్లాంటి విషయం కాదు, ప్రజలకు ఎట్లాంటి ప్రాబ్లం వచ్చినా సరే ఆ ప్రాబ్లం మాదనుకొని మేము ముందడుగు చేస్తున్నాం.
అంటే నాది మాది కాదు నాది అదే.
అంటే మా టీం వర్క్ అనమాట. అట్లా ముందు వేస్తున్నాం, వేసినాం కాబట్టి మాకు ఇప్పుడు ఈ చిన్న వయసులో మాకు అవకాశం కల్పించింది పార్టీ. అట్లా
కంపల్సరీ నేను కూడా ఒకటి, ఓటమి గెలుపు అనేది అది సాధ్యమే. ఎందుకంటే గెలిచినా బాధపడద్దు, ఓడిపోయినా బాధపడద్దు. ఆనందం ఇప్పుడే ఆనందమే వాస్తవం. ఇప్పుడే మనం జనరల్గా ఎట్లా ఉన్నామో అట్లనే ఆనందం ఉంటుంది.
అప్పుడు కూడా ఉండొచ్చు, అట్లనే ఉండొచ్చు,
ఎందుకంటే ప్రజా తీర్పు అనేది ఎవరికి ఇచ్చారని చెప్పలేము కదా.
ఊహించలేము,
కాబట్టి ప్రజా తీర్పును మీరు గౌరవిస్తారు కాబట్టి మీకు గెలిచే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి నాకు.
గౌరవిస్తాం.
మీ మాట మీకు తెలిస్తే కంపల్సరీ మీరు కూడా మరి ఇక్కడ మినిస్టర్ గారు కూడా పిలిపిస్తారా మరి ప్రచారానికి?
సరే, పిలిపించడం అంటే పిలిపించిన అవసరం కూడా లేదు మాకు. అంత గట్టిగా సపోర్ట్ చేస్తారు మా ప్రజలు. అంత మేము క్రిటికల్ ప్లేస్కి వెళ్ళిపోతే మాత్రం ఖచ్చితంగా పిలిపించుకునే ధైర్యం మాకుంది. సార్ దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా పిలిపించుకుంటాం. ఒకవేళ మేము ఏదైనా మర్చిపోయింది ఉంటే సార్ ద్వారా మళ్ళీ చెప్పిస్తాం. మా తప్పులు కూడా ప్రజలు సార్ చెప్తారు. ఒకవేళ తప్పు చేసినట్టుంటే వీళ్ళు ఇట్లాంటి తప్పు చేస్తున్నారు సార్, మమ్మల్ని పట్టించుకోవట్లేరు అని వాళ్ళకు డైరెక్ట్ అవకాశం ఇస్తాం మేము పక్కకు జరిగి.
అవును.
మాకు దాంట్లో ఏం సందేహం లేదు, ఎందుకంటే మేము ప్రజలకు డైరెక్ట్ అయ్యి అది చేస్తున్నాం.
ఓకేనా.
అంటే కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ ఎంత ఉంటుంది అన్న? ఇది కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ ఎంత ఉంటుంది?
300 ఉంటుంది అన్న.
కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ మొత్తం ఓట్ బ్యాంక్ ఎంత ఉంది మొత్తం?
300 ఉంటుంది. 400, 500 అంటే 20 అంటే వేరే ఊర్లలో ఉన్నారు వాళ్ళకు డబల్ ఉండి అటు ఇట్లా వాళ్ళు 20 ఓట్లు అటు ఇటు రారు.
అంటే మొత్తము
480 పక్క, మనకు 300 పక్క కంపల్సరీ ఉంది, మాకు విజయం ఉంది.
మీకు 300 ఓట్లు మీకు కంపల్సరీ విజయం ఉందండి. ఓకేనా? కంపల్సరీ మీరు విజయం సాధించేదాక మేము మళ్ళీ వస్తాము. అప్పుడు ఇప్పుడు మేడం లేదు కాబట్టి మేడంను మీతో పాటు మేడం ప్రచారానికి వెళ్ళిందని చెప్పడం. సరే, మీ ఇద్దరికి కలిసి కూడా మళ్ళీ మేము మా ఛానల్ కూడా మళ్ళీ మేము కూడా చూపిస్తాం.
సరే,
కంపల్సరీ మీరు విజయానికి ముందుకు వెళ్ళాలి మా ద్వారా మేము కోరుతాం. ముఖ్యంగా మా కోరిక ఒకటే, ఏదైనా ప్రజాసేవ చేయాలి. మీరు ప్రజాసేవ చేయడానికి ముందుకు వచ్చారు కాబట్టి ప్రజలకు మేము వచ్చినందుకు నర్సా వచ్చినందుకు పెట్టిపోయిన కొంతమంది అనుకుంటారు కాబట్టి మీరు కంపల్సరీ ప్రజాసేవలో అంకితమై ఉండాలి.
అవును
గెలిచినా ఓడినా ప్రజల
సరే, ఇప్పుడు ఉందామనే ఉద్దేశంతో ఉన్నాం కాబట్టి వాళ్ళు అవకాశం ఇచ్చారు మనకు ప్రజలు. మన ప్రాబ్లం నా సమస్యలు ఈయన తీర్చగలుగుతాడు అట్లానే వాళ్ళు ముందుకు వచ్చి వాళ్ళు ఎంచుకున్నారు.
అదే
మేము ఊర్లో మీటింగ్ పెడితే ఫలానా మనిషి అని వాళ్ళే ఎంచుకున్నారు అనమాట.
అంటే పబ్లిక్ ఏముంది?
పబ్లిక్ ఎంచుకున్న వ్యక్తుల మేము డైరెక్ట్ మేము స్వచ్ఛందంగా నిలబడి మేమే పోటీ చేస్తామని కాదు.
అచ్చా.
పార్టీ మీటింగ్లో మేము అందరం కలిసి కూర్చొని ఎవరిని ఎన్నుకుందాం, ఎవరికైతే మనం మద్దతు ఇద్దామని చెప్పేసి అనుకుంటే వాళ్ళు డైరెక్ట్ చెప్పేసారు అనమాట.
ఓకేనా?
శివకుమార్ అన్న నిలబెట్టిద్దాం, ఆయననే చేస్తాడు. ఇప్పుడు ఈసారి ఆయన కన్నాకి ఇద్దాం, వచ్చేసారి ఇంకొకరికి ఇద్దాం, ఎవరు వస్తే ఓన్లీ రిజర్వేషన్ వస్తే వాళ్ళు అది మేడంకి వచ్చింది కాబట్టి ఎటుకొచ్చి
ఓకేనా? శివకుమార్ అన్నకా లేకపోతే మేడంకా? పేరు
రేణుక శివకుమార్
రేణుక శివకుమార్ నిలబెట్టి గెలిపించుకున్నాను.
గెలిపించుకుందామని వాళ్ళు ఒప్పుకున్నారు కాబట్టి మేము ముందుకు వచ్చినాం. వాళ్ళు ఒప్పుకోకపోతే మేము కూడా రాకపోదాం కదా. వాళ్ళ సపోర్ట్ లేని మనం ఏడికి చెప్పేయలేము ఎప్పుడైనా సరే.
అది కూడా
ప్రజల సహకారమే కావాలి మనకు. ఓటర్ బ్యాంక్ వాళ్ళు ఎట్లా నిర్ణయం చేసుకుంటే వాళ్ళ నిర్ణయాలకు మనం మమేకమై ముందుకు జరిగితేనే అదవుతుంది.
ఓకేనా? చాలా సంతోషం, thank you మీ అమూల్యమైన అవకాశం ఇచ్చినందుకు.
నమస్కారం అన్న, పిలవగానే వచ్చినందుకు మీ Narsanna Muchatlu ఛానల్కు కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
Thank you.